నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nela talli కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల్లో కొత్త ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల విజయ గాథలతో సిద్ధమైంది ఇవాల్టి మన nela talli. ఇంకెందుకు ఆలస్యం, తన సొంత గ్రామాన్నే దత్తత తీసుకుని సేంద్రియ ఉద్యమాన్ని చేపట్టిన యువ రైతు విజయగాథను తెలుసుకుందాం పదండి. తండ్రి క్యాన్సర్ బారిన పడ్డారు. సంపద ఉంది, బంధువర్గం ఉంది, అయినా ఆయన్ను కాపాడుకోలేకపోయారు. దీంతో తీవ్ర మనోవేదనకు గురయ్యాడు ఆ యువ రైతు. తన తండ్రే కాదు, అభం శుభం ఎరుగని చిన్నారులు క్యాన్సర్ మహమ్మారి బారిన పడ్డం కళ్లారా చూసిన దృశ్యం అతన్ని తీవ్రంగా కలచివేసింది. రసాయనిక సేద్యం, వాటి ద్వారా పండించిన పంట ఉత్పత్తులను తీసుకోవడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందని గుర్తించాడు. ఆ పరిస్థితిని మార్చాలని తన వంతు ప్రయత్నం ప్రారంభించాడు. తానొక్కడితోనే ఆగిపోకుండా తనతో పాటు తోటి రైతులను చైతన్యవంతం చేస్తూ దేశీయ విత్తనాలను సేకరించి సేంద్రియ ఉద్యమం చేస్తున్నాడు సిద్దిపేట జిల్లాకు చెందిన యువ రైతు తిరుపతి. నేటి యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు.
వెనుకట మన పూర్వీకులు ఎంతటి బలశాలో అందరికీ తెలుసు. కేవలం దంపుడు బియ్యం తిని ఎంత ఆరోగ్యంగా ఉండేవారు. పొద్దంతా పనిచేసినా అలుపన్న మాట వినిపించేది కాదు. అప్పట్లో ఏ వ్యాధులు లేవు. ఆస్పత్రుల వెంట తిరిగే అవసరమూ రాలేదు. దీనంతటికీ కారణం అప్పటి దేశవాళీ పంటలు, పండించే విధానాలే అని చెప్పక తప్పదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కానరావటం లేదు. ఆరోగ్యాన్ని పంచే ఆహారం అనారోగ్యాన్ని పెంచుతోంది. రసాయనాల ద్వారా పండిన ఆహారాన్ని తిని ఎంతోమంది ప్రమాదకర వ్యాధుల బారిన పడుతున్నారు. ఇదే పరిస్థితి సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం నాగపురి గ్రామానికి చెందిన జక్కుల తిరుపతికి ఎదురైంది. తన తండ్రి క్యాన్సర్ బారిన పడి తనువు చాలించటంతో తిరుపతి తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. అడ్డగోలుగా పురుగు మందులు చల్లి పండించిన ఆహారాన్ని తినటం వల్లే ఈ పరిస్థితి ఎదురైందని గ్రహించాడు. సేద్యంలో మార్పులు తీసుకురావాలని సంకల్పించుకున్నాడు. పట్టణాన్ని వీడి పల్లెబాట పట్టాడు. పురుగుమందులకు చెక్ పెట్టి దేశీయ వరి విత్తనాలను సేకరించి సేంద్రియ విధానంలో పంట పండిస్తున్నాడు. తోటి రైతులకు, యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
అత్యంత ఔషధ విలువలు ఉన్నటువంటి బియ్యంలో నేను ఎంచుకుంటే, ఎందుకు బియ్యం ఎంచుకున్నామంటే ప్రతి ఒక్కరికి కూడా రోజువారీ మన తెలంగాణ వాతావరణంలో, మన ఆంధ్ర కానీ లేకపోతే సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో బియ్యము కొన్ని వందల సంవత్సరాల నుంచి తినే అలవాటు మనకు అయింది. నేను కూడా మొదట్లో కొద్ది రోజులు మిల్లెట్స్ తిన్నప్పటికీ కూడా మిల్లెట్స్ని అరిగించుకునే శక్తి ఇప్పుడున్న సమాజంలో తక్కువ మందికి అయిపోయిందనమాట. 100 మందిలో కేవలం 10 మంది దాన్ని తృప్తిగా తినగలుగుతున్నారు. ఎందుకంటే బియ్యానికి అంతగా అలవాటు పడ్డారు కనుక ఆ బియ్యంలోనే నేను మంచి రకాలను ఎంచుకొని ఇవ్వాలనే ఉద్దేశంతో నా గ్రామంలో ఒక 51 రకాల విత్తనాలు నేను స్థాపించి విత్తననిధిగా ఏర్పాటు చేసి నేను సాగు చేస్తున్నాను.
ఈ బియ్యంలో 3 రకాల కేటగిరీలు ఉంటాయి. ఒకటి వచ్చేసి అత్యంత ఔషధ విలువలు ఉన్నటువంటి బియ్యము. ఈ అత్యంత ఔషధ విలువలు ఉన్నటువంటి బియ్యాలలో నలుపు రంగు బియ్యము మొదటి స్థానం వస్తుంది, ఎరుపు రంగు బియ్యము రెండవ స్థానం వస్తుంది. ఈ నలుపు రంగు బియ్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే మన భారతదేశం మొత్తంలో కూడా ఈ నలుపు రంగు బియ్యానికి ఒక ప్రత్యేకత ఉంది. మన వేదాల్లో కృష్ణుడి రంగుతో ఉన్నటువంటి బియ్యాన్ని ఏవైనా తిన్నట్లయితే అత్యంత రోగనిరోధక శక్తిని పెంచి అనేక సమస్యలు తీరుస్తుందని చెప్పేసి మన వేదాల్లో రాసుంది. మన ఆయుర్వేద గ్రంథాల్లో కూడా మనకి ఈ విషయం గురించి చర్చించడం జరిగింది. దీన్ని మనం కృష్ణ బియ్యం అంటామన్నమాట. నా దగ్గర ఉన్నటువంటి నలుపు రంగులో నేను సుమారుగా 8 రకాల నలుపు రంగు బియ్యాన్ని నేను ఇక్కడ సాగు చేస్తున్నాను. ఈ 8 రకాల నలుపు రంగులో ప్రత్యేకమైన విత్తనం ఏమిటంటే మొక్క నలుపే ఉంటుంది, ఇది బియ్యము నలుపే ఉంటాయి, వడ్లు కూడా నలుపే ఉంటుంది. ఏదైతే అత్యంత నలుపుగా ఉంటుందో ఆ బియ్యంలో మనకు ఎక్కువ పోషకాలు ఉంటాయని నేను తెలుసుకొని ఈ విత్తనాన్ని బాగా డెవలప్ చేసి ఎంతోమంది రైతులకు నేను ఇస్తున్నాను. దీన్ని క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఇచ్చాను, ఇప్పటికీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. ఈ బియ్యంలో అత్యంత ఔషధ విలువలు ఉన్నటువంటి కేటగిరీలో ఈ బియ్యం వస్తుంది. ఈ తర్వాతనే మిగతా రకాల నలుపు రంగు వస్తాయని చెప్పేసి తెలుసుకొని ఈ బియ్యాన్ని నేను ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మనము మార్కెట్లో లేదా కొంతమంది రైతులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెరైటీస్ నలుపు రంగు ఎక్కువ మంది ముందుకు తీసుకొస్తున్నారు. సో అన్ని నలుపు రంగులలో కంటే ఈ మొక్కతో సహా నలుపు రంగు వచ్చేదానికి స్పెషల్ క్వాలిటీస్ ఉంటాయన్నమాట. మనం దేశవాళీ ఆవుల్ని మనము పెంచినప్పుడు దేశవాళీ ఆవులలో కపిలవర్ణం యొక్క ఆవు పాలు, కపిలవర్ణం యొక్క గోమూత్రము, కపిలవర్ణం యొక్క ఆవు గోమయము ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయని చెప్పి మన వేదాల్లో రాసింది కూడా ఆ విషయాన్ని. అది నేను గుర్తించి మొక్కతో సహా కంప్లీట్గా నలుపుగా ఉండేటువంటి విత్తనాన్ని నేను సేకరించి దీన్ని నేను సాగు చేస్తున్నాను. ఈ తెలంగాణలో మన సిద్దిపేట జిల్లాలో మొట్టమొదటిగా విత్తనాన్ని అందరికీ పరిచయం చేసి నేను వేయడమే కాకుండా గత పంట నుంచి నేను ఒక 46 మంది రైతులని తయారు చేసి 2020 ఖరీఫ్లో వాళ్ళందరూ కూడా ఈ పంట వేసుకునేటట్టుగా నేను చేశాను. తర్వాత ఈ విత్తనంలో ఉన్నటువంటి గుణాలు ఏంటంటే మనకి ఏ బియ్యం అయినా సరే బియ్యంలో ఉన్నటువంటి పిండి పదార్థాన్ని కొలిసే శాతాన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ పర్సంటేజ్ అంటారు శాస్త్రీయంగా. ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ పర్సంటేజ్ అనేవి హైబ్రిడ్ బియ్యాలలో 70% అబవ్ ఉంటాయన్నమాట సుమారుగా. ఒక డయాబెటీస్ అంటే ఒక షుగర్ వచ్చిన వ్యక్తి 70% కంటే గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉన్నటువంటి బియ్యాన్ని వాళ్ళు తీసుకోవాలి. కానీ మనం తీసుకునే మనకు ఇంతకుముందు ఉన్నటువంటి రకాలన్నీ కూడా 70% కంటే పైనే ఉన్నాయన్నమాట. మరి అప్పుడు నల్ల బియ్యంలో ఎంత ఉందని నేను చెక్ చేయడం జరిగింది. నల్ల బియ్యంలో ఇప్పటివరకు జరిగినటువంటి యూనివర్సిటీస్ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారము కేవలం 41% మాత్రమే గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంది. సో నిరభ్యంతరంగా ఈ బియ్యాన్ని ప్రతి డయాబెటీస్ పేషెంట్ తినొచ్చనే ఉద్దేశంతో నేను దీన్ని డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉన్నాను.
మన తెలంగాణ ప్రభుత్వము RNR అంటే రాజేంద్ర నగర్ యూనివర్సిటీ నుంచి తయారు చేసినటువంటి బియ్యము, అది 15048 అనే నంబర్ కలిగినటువంటి బియ్యము, దాంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఇప్పటివరకు జరిగిన రీసెర్చ్లో అత్యంత తక్కువగా ఉన్నటువంటి గ్లైసెమిక్ ఇండెక్స్ పర్సంటేజ్ అదే హైబ్రిడ్ విత్తనంలో. మరి ఆ బియ్యంలో చెక్ చేసినట్లయితే దాంట్లో 51% ఉంది, మన నలుపు రంగు బియ్యంలో 41% ఉంది. సో దానికంటే కూడా ఇంకా తక్కువ శాతం ఇది ఉంది కనుక నేను దీన్ని డెవలప్ చేసి అంతా చాలామంది రైతులకి ఇది ఇవ్వడము, వినియోగదారులకు కూడా ఒక అవగాహన పరిచి ఇది ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ విత్తనంలో ఇంకో గుణం ఏమిటంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి కానీ లేదంటే స్వతహాగా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి బి విటమిన్ అనే లోపం ఉంటుంది. నేను స్వయంగా మా నాన్నగారిని కూడా చూశాను అనమాట. క్యాన్సర్ వచ్చిన తర్వాత అతనికి ఒళ్ళు నొప్పులు చాలా ఎక్కువగా వచ్చాయి. ఈ బి విటమిన్ అనేది మళ్ళీ అడిషనల్గా వాళ్ళు మళ్ళీ దాన్ని మాత్ర రూపంలో తీసుకుంటే వాళ్ళకి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు తినే ఆహారమే బలంగా తిన్నట్లయితే, బలమైన పోషకాలు ఉన్నటువంటి ఆహారం తిన్నట్లయితే స్వతహాగానే అలా శరీరంలో బి కాంప్లెక్స్ డెవలప్ అవుతుంది. ఈ నలుపు రంగు బియ్యంలో అత్యంత అన్ని రకాల బియ్యంతో పోలిస్తే B6, B12 అనే విటమిన్ చాలా హై రేంజ్లో ఉందన్నమాట. సో అందుకని ఈ బియ్యాన్ని మనము నొప్పులకి, మోకాలు నొప్పులకు కూడా వాడుకోవచ్చు అనేది నేను దీన్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి శరీరంలో యాంటీ ఆక్సిడెంట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఏ బియ్యంలో కానీ ఏ పదార్థంలో కానీ ఎక్కువనే తింటే ఆ క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి ఇవన్నీ డెవలప్ చేసి క్యాన్సర్ని పోరాడే గుణాన్ని వాళ్ళకు డెవలప్ అవుతుందన్నమాట. అందుకని ఏ బియ్యంలో ఎక్కువ ఉన్నాయని చూసినప్పుడు మనకి ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా నలుపు రంగులో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్ల పర్సంటేజ్ ఇంక ఏ బియ్యంలో లేవన్నమాట. సో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నాయి కనుక దీన్ని క్యాన్సర్ పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎవరిలో ఏ క్యాన్సర్ తయారవుతుందో తెలియదు. ఎక్కువ రసాయనాలు వాడడం వల్ల, ముఖ్యంగా కలుపు మందులు వాడడం వల్ల మనకు చూడండి ఇప్పుడు పంజాబ్లో ఇది ఎక్కువ వాడడం జరిగింది. నీటి వసతి కలిగిన రాష్ట్రం పంజాబ్. పంజాబ్లో ఈరోజు క్యాన్సర్ కోసం ఒక ట్రైన్ వేయడం జరిగింది. అందువల్ల క్యాన్సర్లు అనేవి విపరీతంగా డెవలప్ అవుతున్నాయి. మనం ఈరోజు ఆరోగ్యంగా ఉన్నాం కదా అనుకోవచ్చు అనమాట. కానీ మనలో శరీరంలో తయారవుతున్న క్యాన్సర్ మనకి బయటపడే వరకు తెలియట్లేదు. ఇంకా డాక్టర్లు చెప్తున్నటువంటి WHO లాంటి సంస్థలు ఏం చెప్తున్నాయి అంటే రాబోయే 5 to 10 years లోపల ఇంటికి ఒకరు నుంచి ఇద్దరు క్యాన్సర్ పేషెంట్లు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. అందుకని మనం అందరం రసాయనాలు మానేసి ఇటువంటి దేశీ వరి విత్తనాలు మనం తినొచ్చు అని చెప్పేసి నేను చెబుతా ఉన్నాను. ఈ బియ్యంలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వల్ల క్యాన్సర్ వచ్చిన వాళ్ళకేమో క్యాన్సర్తో పోరాడే గుణాన్ని ఇస్తుంది. క్యాన్సర్ రాని వాళ్ళకి మనకు క్యాన్సర్ రాకుండా ఉంచేటువంటి అవకాశం ఈ బియ్యంలోనే అని తెలుసుకొని నేను ఈ బియ్యాన్ని ఎక్కువగా సాగు చేస్తున్నాను. మరి అదేవిధంగా ఈ బియ్యంలో మనకు గర్భిణీలకు ఇచ్చినట్లయితే, అదేవిధంగా ఏ తల్లికైతే పాలు లేవో వాళ్ళకు కూడా ఇదే బియ్యాన్ని మనం పెట్టొచ్చు. పెట్టినప్పుడు ఆ తల్లికి పాలు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో యూరోప్ కంట్రీస్లో ఉండేవి మిల్క్ బ్యాంక్ అని, ఏ తల్లి దగ్గర అయితే ఎక్కువ పాలు ఉంటాయో వాళ్ళు ఒక బ్యాంక్ ఏర్పాటు చేసి వాళ్ళు పాలను అక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది. చివరికి ఇప్పుడు మన దేశంలో కూడా ఇది తయారైన పరిస్థితి వచ్చింది. ఆడపిల్లలు బలహీనంగా ఉండడం వల్ల వాళ్ళకి ఆ శక్తి లేక హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరిగి సరిపడా బిడ్డలకు సరిపడా పాలు ఈ మధ్యకాలంలో ఉండట్లేదు. నేను కూడా కొంతమంది తల్లులకి బియ్యం ఇస్తే వాళ్ళకి పుష్కలంగా పాలు పడి మళ్ళీ బిడ్డకు సరిపడా పాలు వస్తున్నాయి కనుక పాలు తక్కువగా ఉన్న వాళ్ళు తినొచ్చు. ఈ బియ్యంలో వచ్చేసి మనకి ఇలా చాలా రకాల గుణాలు ఉన్నాయి. ఎవరైతే పిల్లలు లేని వాళ్ళు కూడా ఈ బియ్యాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళ యొక్క హార్మోన్స్ని బ్యాలెన్స్డ్గా చేసి సంతాన సమస్యను కూడా తీరుస్తున్న ఉద్దేశంతో ఈ బియ్యాన్ని ఎక్కువ సాగు చేస్తున్నాం. నలుపు రంగు కంటే తక్కువ గుణాలు ఉన్నాయి. ఎరుపు రంగు కూడా మంచి బియ్యమే, కానీ తక్కువ గుణాలు ఉన్నాయి. ఎరుపు రంగులో చాలా వరకు పడిపోయే గుణాలు ఉన్నాయని చెప్పేసి నేను ఇది పడిపోని రకాన్ని ఎంచుకున్నాను. దీంట్లో మంచి ఔషధ విలువలు ఉంటాయి, మన నేలకు తట్టుకుంటుంది, మన తెగుళ్ళను తట్టుకుంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాను. తర్వాత పంట పడిపోదు ఇది. సో దీన్ని ఎక్కువ వేస్తూ విస్తారంగా దీన్ని పండిస్తూ నేను ఇస్తున్నాను.
దేశీయ వరి వంగడాల్లో ఉన్న ఔషధ విలువలను తెలుసుకుని వాటినే సాగు చేస్తున్నాడు యువ రైతు తిరుపతి. నలుపు, ఎరుపు, సుగంధ రకాలతో పాటు దొడ్డు, సన్న వరి రకాలను కలుపుకుని 51 వరి వంగడాలను 10 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్నాడు. ఆరోగ్యమే ప్రధాన అంశంగా మధుమేహం, మోకాళ్ల నొప్పులు, బరువును తగ్గించే రకాలతో పాటు సంతాన సమస్యలు తీర్చేవి, రోగనిరోధక శక్తిని పెంచే వంగడాలను పండిస్తున్నాడు. తానొక్కడితోనే ఈ ఉద్యమం ఆగిపోకూడదని నిర్ణయించుకున్న తిరుపతి తన గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. సేంద్రియ ఉద్యమం చేస్తున్నాడు. పూర్తి స్థాయిలో గ్రామంలోనే ఉంటూ రైతులకు అందుబాటులో ఉంటున్నాడు. నాగపురి గ్రామంలోని రైతులంతా పూర్తిగా సేంద్రియ సేద్యమే చేయాలన్నది ఈ యువ రైతు సంకల్పం. రసాయన రహిత గ్రామంగా మార్చటమే లక్ష్యం. దానిని సాకారం చేసుకునేందుకు ప్రత్యేకంగా విత్తన నిధిని ఏర్పాటు చేసుకుని తోటి రైతులకు ఉచితంగా దేశీయ వరి విత్తనాలను అందిస్తున్నాడు. తన కలను సాకారం చేసుకునే దిశగా ప్రయాణం చేస్తున్నాడు.
దక్షిణ భారతదేశంలో బియ్యం లేనిదే రోజు గడవదు. సగటున పేదవాడి దగ్గర నుంచి సంపన్నుడి వరకు అన్నమే ప్రధాన ఆహారం. చాలామంది చిరుధాన్యాలు తినాలని సూచిస్తున్నప్పటికీ వాటిని అరాయించుకునే శక్తి అందరికీ ఉండడం లేదన్నది ఈ యువరైతు వాదన. 100 మందిలో 10 మంది మాత్రమే తృప్తిగా తినగలుగుతున్నారని చెబుతున్నాడు. దక్షిణ భారతదేశంలో చాలా మంది ప్రజలు బియ్యానికి అలవాటు పడ్డారు. కాబట్టి ఆ బియ్యంలోనే మంచి రకాలను ఎన్నుకొని విత్తన బ్యాంక్ను ఏర్పాటు చేసుకున్నాడు. 51 రకాల దేశీ వరి వంగడాలను సాగు చేస్తున్నాడు. నల్లవరిలోనే సుమారు 8 రకాలను పండిస్తున్నాడు. నల్లవరిలో ఉన్న ఔషధ గుణాలే అందుకు కారణమని వివరిస్తున్నాడు.
ఏం తింటున్నాం అనే దానికన్నా ఎంత ఆరోగ్యమైన ఆహారాన్ని తీసుకుంటున్నాం అన్నదే ముఖ్యం. అందుకే వందల ఏళ్ల క్రితం సాగు చేయబడిన అత్యంత ఔషధ విలువలు కలిగిన నలుపు రంగు బియ్యాన్ని పండిస్తున్నాడు తిరుపతి. అందులోనూ 8 ఎకరాలు సాగు చేస్తున్నాడు. మొక్కతో సహా నలుపు రంగులో ఉండే నల్ల వరి రకాలకు ప్రత్యేక లక్షణాలుంటాయంటున్నాడు ఈ యువ రైతు. అందుకే సిద్దిపేట జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ విత్తనాన్ని రైతులకు పరిచయం చేశాడు. తోటి రైతులు ఈ విత్తనాన్ని సాగు చేశారు.
మా నాగపురి గ్రామంలో సుమారుగా నా మిత్రులతో కలిసి ఒక 10 ఎకరాల వ్యవసాయం చేస్తున్నాం. ఇక్కడ మేము నలుపు రంగు విత్తనాలు, మిగతా రకాల 51 రకాల విత్తనాలు మేము ఇక్కడ సాగు చేస్తున్నాము. ఈ సాగు పద్ధతిలో కానీ లేదంటే ఎవరైనా కొత్త రైతులు వస్తే కానీ ముందుగా వ్యవసాయం ఎలా ప్రారంభించుకోవచ్చు వరిలో అన్నప్పుడు, వరిలో మనం వర్షాకాలం పంట వేసే ముందే ఒకసారి పొడి దుక్కులు ట్రాక్టర్తో ఒకసారి దుక్కేసిన తర్వాత మీ దగ్గర అందుబాటులో ఉంటే ఘనజీవామృతం అని దొరుకుతుంది మనకి. ఈ ఘనజీవామృతం అనే దాన్ని ఒక 200 కేజీల నుంచి 400 కేజీల వరకు పొడిగా చేసుకొని మనం పొడి దుక్కులో చల్లుకోవచ్చు. లేదా నవధాన్యాల్ని, పప్పు జాతివి నవధాన్యాలు, మన గుడిలో ఏవైతే నవధాన్యాలు పెడతారో అదే నవధాన్యాలను కూడా మనం భూమికి ఇచ్చినట్లయితే, తొలకరి వర్షాలు పడ్డప్పుడు చల్లినట్లయితే ఆ నవధాన్యాలు అనేవి మొలకొచ్చిన తర్వాత 45 డేస్ వచ్చేసరికి అన్ని పూత స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ పూత దశలోనే వాటిని భూమిలో కలిగి దున్నడం వల్ల భూమిలో అప్పటి వరకు లోపించినటువంటి న్యూట్రిషన్స్ అన్నీ కూడా మళ్ళీ ఫిలప్ అవుతూ ఉంటాయి. లేదా నవధాన్యాలు కూడా వేసుకోలేదనుకోండి, మనకి గవర్నమెంట్ వారు సబ్సిడీ రూపంలో జీలుగా కానీ జనుము కానీ విత్తనాలు ఇస్తూ ఉన్నారు. వాటిని తీసుకొచ్చి కూడా వాటిని వేసుకోవచ్చు అనమాట. మనం ఇలా వేసుకున్న దాన్ని 45 డేస్కి మనం మళ్ళీ భూమిలోకి కలియ దున్నితే ఇది ఒక పచ్చి రొట్టె ఎరువుగా మారుతుందన్నమాట.
తెలంగాణ ప్రభుత్వం సాగు చేయిస్తున్న RNR 15048లో గ్లైసెమిక్ ఇండెక్స్ 51% ఉంటే ఈ నల్లవరిలో 41% ఉంటుందని రైతు తిరుపతి చెప్తున్నాడు. ఈ నల్లవరితో గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్, ఊబకాయం, షుగరు వంటి వ్యాధులు నయమవుతాయని తిరుపతి చెప్తున్నాడు. ఎకరం విస్తీర్ణంలో నల్లవరి సాగుకు 30,000 వరకు సాగు ఖర్చులవుతున్నాయి. ఎకరానికి 8 నుంచి 12 క్వింటాళ్ల వరకు అందుతోంది. విత్తనంగా విక్రయించే కేజీకి 250 నుంచి 300 రూపాయల వరకు తీసుకుంటున్నాడు. ఎకరానికి ఎంత లేదన్నా 1,00,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. రైతులు ధాన్యం కంటే విత్తనంగా అమ్ముకుంటేనే ఎక్కువ ఆదాయం లభిస్తుందని రైతు చెప్తున్నాడు.
సుమారుగా ఎంత తక్కువలో చేసినా కానీ 8 క్వింటాల దిగుబడి వస్తుందన్నమాట దీన్ని. సో మనకు టన్ను వచ్చింది అనుకోండి, టన్నుకి మనము 200 రూపాయలు చొప్పున వేస్తే 2 లక్షల రూపాయల ఆదాయాన్ని మనం ఈ నలుపు రంగులో మనం తీసుకోవచ్చు. ఈరోజు బియ్యంలో కూడా దీన్ని చేసినట్లయితే, బియ్యంగా ఇచ్చినట్లయితే కూడా ఇది 200 నుంచి 300 రూపాయల మధ్యలో ఉంది. రైతుకు నేరుగా విత్తనంగా అమ్మినప్పుడు మాత్రం కొంచెం ఎక్కువగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కనుక రైతులు నిజంగా అభివృద్ధి కావాలంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి మార్కెట్ కావడం ముఖ్యం అనమాట. ఇలా రైతులు కానీ, కొత్తగా వచ్చే రైతులు కానీ, వినియోగదారులు కానీ నేరుగా ఇలా రైతు దగ్గర కొనుక్కున్నప్పుడు ఇది నిజమైన ఒక దేశభక్తి. నిజమైన దేశభక్తి అంటే కేవలం జనవరి 26 తారీఖు, ఆగస్టు 15 రోజు మాత్రమే మనం దేశభక్తిని చాటకుండా మిగతా రోజులలో కూడా మన రైతుల్ని కాపాడాలనేది మనం అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన దేశంలో 60% జనాభా ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది.
అది రైతులతోటే ఉంటుందన్నమాట. ఆ రైతులకు కనుక సరైన ఉపాధి, సరైన ఆదాయం దొరికిందనుకోండి, దేశమంతా జీడిపి పెరగడము, ఆర్థికంగా అభివృద్ధి జరగడం అనేది జరుగుతుందన్నమాట. నిజమైన దేశభక్తి అంటే ఇలా రైతుల దగ్గర నేరుగా ఉత్పత్తులు కొనాలని మనం విన్నవించుకుంటున్నాం.
రసాయన రహిత దేశీయ వరి సేద్యంతో ప్రధానంగా రైతుకు ఎదురయ్యేది కలుపు సమస్య. ఈ కలుపును నివారించేందుకు అనుసరించవలసిన జాగ్రత్తలేంటో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ రసాయనం లేకుండా పండించే భూమిలో ప్రధాన సమస్య ఏంటంటే కలుపు సమస్య. ఈ కలుపును మనము నిర్మూలన చేసుకోవాలంటే వర్షం పడగానే ఫస్ట్ ఒక పొడి దుక్కి వేసినప్పుడు ఆ పొడి దుక్కిలో అప్పటి వరకు ఉన్న విత్తనాలన్నీ పాత కలుపు విత్తనాలన్నీ కూడా మొలుస్తాయి అన్నమాట. దాన్ని ఒకసారి మనము జీలుగా కానీ లేదంటే మన పచ్చిరొట్టె ఎరువు లేదని వేసినప్పుడు ఆ వాటితో పాటు ఈ కలుపు మొక్కలు కూడా పెరుగుతాయి అన్నమాట. ఈ రెండింటిని మళ్ళీ మన ప్రధాన పొలంకి రెడీ అయ్యే ముందు మనం దున్నేసుకుంటాం కనుక రోటావేటర్ పెట్టేస్తే లేదంటే దున్నేసుకున్నట్లయితే ఒక కలుపు మొక్కల్ని మనం ఒక 50% తగ్గించిన వాళ్ళం అవుతాం.
వరి సాగు చేసే ముందు రైతులకు అనేక సందేహాలు ఎదురవుతుంటాయి. ఏ విధానంలో వరి సాగు చేయాలి, ఎంత మొత్తంలో నీటిని అందించాలి, అధిక మొత్తంలో నీరు అందించడం వల్ల ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి, ఎరువులు ఎప్పుడు చల్లుకోవాలి, చీడపీడలను సేంద్రియ విధానంలో నివారించాలి అంటే ఏం చేయాలో తెలీదు. వాటికి తగిన సూచనలు అందిస్తున్నాడు యువ రైతు తిరుపతి.
ఈ పంటల్ని మనము వేసినప్పుడు నీటి యాజమాన్యానికి వచ్చినట్లయితే వరి మొక్క అనేది నీటిని కూడా తట్టుకొని బతుకుతుందని చెప్పారు, కానీ ఎక్కువ నీరు కావాలనేది ఒక అపోహ మాత్రమే. సో మామూలు మొక్కలతో పోస్తే కొంత నీరు ఎక్కువ తీసుకుంటుంది, కానీ మనం ఆ తీసుకునే దానికంటే ఇంకా ఎక్కువ నీరు పెడుతున్నాం అనమాట. సో పొలంలో నీరు ఎక్కువ పెట్టినప్పుడు ఎక్కువ పిలకలు వరి మొక్క ఎక్కువ పిలకలు రావన్నమాట. అందుకని నీటిని ఎట్లా ఇవ్వాలి, మరి ఆరుతడిగా ఇస్తూ ఉండాలన్నమాట. అంటే మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ డ్రై అయిపోయి సన్నటి నెర్రలు వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో మళ్ళీ మనం నీరు ఇస్తూ ఉండాలి.
వరి నాటు వేసుకోవాలా, వెదజల్లాలా, పొడిదుక్కులో విత్తనాలు పెట్టుకోవాలా, లేదా డ్రిప్ సీడర్తో విత్తనాలు నాటుకోవాలా అన్నది చాలా మంది రైతుల్లో మొదలయ్యే ప్రశ్న. అయితే పూర్వం 100 ఏళ్ల క్రితం వెదజల్లే విధానంలోనే వరి సాగు చేసేవారు రైతులు. కానీ ఈ విధానం ద్వారా కలుపు సమస్య రైతును తీవ్రంగా వేధిస్తుంటుంది. నాట్లు వేసుకోవాలంటే కూలీల సమస్య ఎదురవుతుంది. ఇక పొడిదుక్కిలోనే విత్తనాలు చల్లుకోవటం వల్ల కలుపు విస్తృతంగా పెరుగుతుంది. సేంద్రియ సేద్యంలో ఈ విధానం కుదరదు. కాబట్టి రైతులు డ్రమ్ సీడర్ విధానంలో వరి విత్తనాలు నాటుకోవాలని రైతు తిరుపతి సూచిస్తున్నాడు. ఈ విధానంలో కలుపు సమస్య తీరడంతో పాటు కూలీల అవసరం ఉండదని, అదేవిధంగా దిగుబడి ఆశాజనకంగా వస్తుందని వెల్లడిస్తున్నాడు.
వరిలో నాట్లు వేసుకోవాలా, వెదజల్లాలా, అసలు ఈ మధ్యకాలంలో వెదజల్లడం పెరుగుతుంది, లేదంటే పొడి దుక్కులో విత్తనాలు పెట్టాలా, లేదంటే అసలు డ్రమ్ సీడరా. సహజంగా ఈ 4 మెథడ్సే ఉంటాయి. డ్రమ్ సీడర్తో మనం విత్తనాలు వేసుకున్నట్లయితే చక్కగా సాలు వస్తుంది. డ్రమ్ సీడర్ కూడా నేను మొక్కకి మొక్కకి మధ్య వ్యత్యాసము 25 సెంటీమీటర్స్ కానీ, ఒకవేళ మీకు పవర్ వీడర్ తిప్పాలనుకుంటే 30 సెంటీమీటర్స్ డిస్టెన్స్లో పెట్టుకొని మనం తీసుకోవచ్చు అనమాట. ఇంకా వరి పెరుగుతున్నప్పుడు ప్రతి 15 రోజులకు ఒకసారి మనం అందరం కూడా జీవామృతము, మట్టి ద్రావణాలు, ఇంకేవైనా జీవన ఎరువులు కనుక దొరికితే దాన్ని కూడా వేసుకోవచ్చు. కానీ వీటన్నిటిలో కంటే బలమైనది ఎప్పుడు కూడా దేశవాళీ ఆవు పేడ నుంచి తయారు చేసినటువంటి ఎరువు తొందరగా బలంగా రావడానికి చేను ఉపయోగపడుతుంది అన్నమాట.
వరి పెరిగే దశలో ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం, మట్టి ద్రావణాలు, జీవన ఎరువులను వేసుకోవాలి. దేశవాళీ ఆవు పేడతో తయారు చేసిన ఎరువుతో చేను బలంగా తయారవుతుంది. చీడపీడల నివారణకు వేప కషాయాలు, ఆగ్నేయాస్త్రాలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచుకోవాలి. చీడపీడల్ని గుర్తించిన వెంటనే పైరుకు అందించాలి. వరికి ఎక్కువ నీరు అవసరం అనేది ఒక అపోహ మాత్రమే. మామూలు మొక్కలతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువ నీరు అవసరం అవుతుంది, అంతేగాని అవసరం ఉన్నదానికంటే అధికంగా నీరందిస్తున్నారు చాలా మంది రైతులు. అలా చేయటం వల్ల వరిలో పిలకల శాతం తగ్గుతుంది. నీటిని ఆరుతడిగానే అందించాలని ఈ రైతు చెప్తున్నాడు. తక్కువ నీటితో ఎక్కువ ఉత్పత్తి తీసుకోవచ్చని సూచిస్తున్నాడు.
Nela talli కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. నలుపు రంగు బియ్యాన్ని తినేందుకు ఇష్టపడని వారి కోసమే ప్రత్యేకమైన రకాలను సాగు చేస్తున్నాడు తిరుపతి. కుజి పటాలి, చింతలూరి సన్నాలు అనే రకాలను పండిస్తున్నాడు. ఈ రకం బియ్యం చాలా రుచిగా ఉంటాయి. ఏ వయసు వారు తిన్నా అరుగుదల బాగుంటుందని రైతు చెబుతున్నాడు. నేలను తట్టుకుంటాయి, పంట పడిపోదు, తెగుళ్లు తక్కువగా వస్తాయి, దిగుబడి ఆశాజనకంగా లభిస్తుంది. ఎంత లేదన్నా ఎకరాకు 20 నుంచి 30 బస్తాల వరకు ధాన్యం మొదటి సంవత్సరంలోనే చేతికి అందుతుందని రైతు చెబుతున్నాడు. అదేవిధంగా ప్రభుత్వ మార్కెట్లపై ఆధారపడకుండా తిరుపతి తానే స్వయంగా మార్కెట్ చేసుకుంటున్నాడు. వివిధ కార్యక్రమాలు, సదస్సులు, విందులు, వినోదాల్లో తాను పండిస్తున్న బియ్యం రుచిని ప్రజలకు పరిచయం చేసి ప్రచారం చేస్తున్నాడు. తద్వారా వినియోగదారులను తన వైపుకు తిప్పుకుంటున్నాడు. ఇదే తన మార్కెట్ మంత్రం అని తెలిపాడు తిరుపతి.
చాలామంది మేము నలుపు రంగు తినలేం కదండి, మా ఇంట్లో మా నాన్నగారికి సమస్య ఉంది, ఆయన ఒక్కటి తింటే సరిపోతుంది కదా, మరి మేము తెలుపు రంగు బియ్యం తినొచ్చా అని అడుగుతుంటారనమాట. ఆ తెలుపు రంగులో కూడా సన్న రకాలు ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళ కోసం నేను వేసిన 51 రకాలలో కొన్ని సెలెక్ట్ చేశాను. ఈ కుజ్జి పటాలి, చింతలూరు సన్నాలు. ఇది అన్నం ఫస్ట్ చాలా రుచిగా ఉంటుంది, ఎవరు తిన్నా అరుగుదల చాలా బాగుంటుంది, పంట పడిపోదు, తెగుళ్ళు తక్కువ వస్తాయి, దీనికి దిగుబడి కూడా బాగా వస్తుంది. స్టార్టింగ్ ఇయరే ఈ మొక్కలు వచ్చేసి మనం అందరం వేసుకున్న దాంట్లో ముఖ్యంగా ఈ తెలుపు రకాల విత్తనాలు కూడా వేసుకోవచ్చు. దీని యొక్క దిగుబడి వచ్చేసి స్టార్టింగే 20 నుంచి 30 బస్తాల వరకు స్టార్టింగ్ ఇయరే వస్తున్నాయి కనుక దీన్ని కూడా మనం మంచిగా మార్కెట్ చేసుకోవచ్చు, అందరూ ఇష్టపడుతున్నారు. నలుపు రంగు విత్తనాలు వచ్చేసి నా దగ్గర మార్కెట్ ఎలా ఏర్పడిందంటే, నా దగ్గర ఉన్నటువంటి కార్యక్రమాలు కానీ, నా చుట్టుపక్కల జరిగినటువంటి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినప్పుడు నేనే అక్కడికి స్వయంగా వెళ్ళి నా యొక్క విషయాన్ని, నేను పండించేటువంటి విషయాన్ని నేను వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళందరినీ నా పొలానికి నేను ఆహ్వానిస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల వాళ్ళందరిలో కూడా ఒక అవేర్నెస్ పెరిగి, నిజమే కదా, ఈ ఆహారాన్ని మనం తిందాము, నాతో పాటుగా మా చుట్టాలు, బంధువులు కొంతమంది ఆహారాన్ని తిని నయం చేసుకున్న జబ్బుల గురించి వాళ్ళు తెలుసుకొని ఈ ఆహారం కొనుక్కోవడానికి వాళ్ళే ముందుకు వస్తున్నారు.
సంకల్పం బాగుంది, సమిష్టి కృషి సాగుతోంది. నాగపురి గ్రామంలోని రైతులు తిరుపతి సాగు తీరుతెన్నులు తెలుసుకుంటున్నారు. సేంద్రియ సేద్యం వైపు అడుగులు వేస్తున్నారు. రైతులే కాదు, గ్రామ సర్పంచ్, ఎంపీపీ, ఎంపీటీసీలతో పాటు ప్రభుత్వ అధికారులు తిరుపతి సూచించిన సాగు విధానాలను అనుసరిస్తున్నారు. ఓ ఉద్యమంగా సేంద్రియ సేద్యాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు. ఈ క్రమంలో రైతులను ఆదరించవలసిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు యువ రైతు. నిజమైన దేశభక్తిని చాటుకోవాలంటే ప్రతి ఒక్కరూ రైతుల వద్దే నేరుగా పంట ఉత్పత్తులను కొనుగోలు చేయాలని పిలుపునిస్తున్నాడు.
ఈ ముందుకొచ్చి వాళ్ళందరూ తీసుకోవడం అంటే నా ఆ పంటను నేనే ప్రచారం చేసుకుంటున్నాను అనమాట. మార్కెట్ అనేది ఆర్గానిక్లో ప్రత్యేకంగా లేదు, మనమే దాన్ని సృష్టించాలన్నమాట. అంటే ప్రజల్లో అవగాహన పెంచాలి, ఇది ఉపయోగాలు ఏంటని. ఇలా నేను జరుగుతున్న కార్యక్రమాలకు తిరగడము, మా ఊర్లో ఏదైనా ఉత్సవాలు జరిగాయి అనుకోండి, దేవుడు ప్రసాదంగా మనము ఈ బియ్యాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళందరూ రుచి చూడడం జరుగుతుంది. అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ విత్తనాన్ని కొనుక్కోవాలి, ఇది తింటే అర్థమవుతుంది అనమాట లైక్ అనే ఆసక్తి చూపించి నా దగ్గరకు వచ్చి తీసుకుంటున్నారు. నా బంధువుల పెళ్ళిళ్ళు జరిగాయి అనుకోండి, ఆ పెళ్ళిలో కూడా ఒక సపరేట్గా ఒక చిన్న ఆహారాన్ని ఇక్కడ వండించి నేను పెడతానన్నమాట. అక్కడ మనం స్పాన్సర్ చేసి 5 నుంచి 10 కేజీల బియ్యం వల్ల వాళ్ళందరికీ కూడా ఆ రుచి చూసి అరే ఈ బియ్యం బాగున్నాయి, చాలా బాగుంది టేస్ట్ అని చెప్పేసి వాళ్ళందరూ ముందుకు వచ్చి కొనుక్కుంటున్నారు. అలా కొనుక్కున్నటువంటి విత్తనాలు నేను గత సంవత్సరం వేసినటువంటి ఈ బ్లాక్ రైస్ని నాకు ఒక కేజీకి ఈ విత్తనాలుగా తీసుకెళ్ళి పండించుకునే దానిలో ఎవరైతే నా జిల్లాలో ఆర్థికంగా మేము కొనుక్కోలేము విత్తనం డెవలప్ చేసిన వాళ్ళకి నేను ఉచితంగా కొంత విత్తనం ఇచ్చాను వాళ్ళకి. ఈ ఉచితంగా కాకుండా కూడా ఇంకా మాకు ఎక్కువ సంఖ్యలో కావాలనే వాళ్ళకి ఒక కేజీకి 200 రూపాయలు చొప్పున ఇచ్చాము. ఒక 1000 కేజీల విత్తనం మనకు వస్తే కనుక 2 లక్షల రూపాయల ఆదాయం మనం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇది అందరికీ మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా సన్న రకాలు ఉన్నాయి, సుగంధభరితమైన చిట్టి ముత్యాలు కూడా ఇక్కడ సాగు చేస్తున్నాం. చిట్టి ముత్యాలు కూడా ఒక కేజీ బియ్యం 150 రూపాయల నుంచి 200 రూపాయలకి మనకు అమ్ముడుపోయాయి అన్నమాట. కుజ్జిపటాలి అనే బియ్యాన్ని కనీసం 100 రూపాయల నుంచి 150 రూపాయల మధ్యలో మనము ఈ బియ్యాన్ని అమ్ముతున్నాం. అంటే ఎట్లా చేసినా ఎట్లా పండించినా కానీ ఒక సంవత్సరం ఒక పంటకి మనకి ఇది కనీసం టన్ను బియ్యం అని మనం తీసుకోవచ్చు ఒక పంటలో. ఇది చాలా తక్కువలో తక్కువ మనం వేసుకున్నటువంటి క్యాల్కులేషన్, అంటే 20 బస్తాలు పండినా కానీ టన్ను బియ్యం వస్తాయి అన్నమాట.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి nela talli కార్యక్రమం. నమస్తే.